ఈరోజు అయితే మనము బైరెడ్డిపల్లి సంతకు వచ్చాము. తేదీ నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదు శనివారము. బైరెడ్డిపల్లి ప్రతి శనివారం జరుగుతుంది ఇక్కడ సంత. ఇక్కడ ఈరోజు వివరాలు అయితే తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడొచ్చు మనము జత పదిహేడు వేలు, నాలుగు నాలుగు నెలల పిల్లలు ఇవి. బాగా కొంచెం సైజు మీడియం సైజు అనమాట. జత పదిహేడు వేలు చెప్తున్నారు. జత పదిహేడు వేలు చెప్తున్నారు. చూడండి, చూడొచ్చు. అనిమల్ అయితే కొంచెం మీడియంగానే ఉంది. వెయిట్ ఇట్లా కాదన్న ఒక పన్నెండు నుంచి పదహైదు కిలోలు ఉంటుంది. జత పదిహేడు, ఫోర్ మంత్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడొచ్చు పిల్లలు త్రీ మంత్స్, జత పదమూడున్నర వేలు చెప్తున్నారు అన్న. దీంట్లో నెల్లూరు పల్లి పల్లా కూడా ఉందన్నమాట మిక్సింగ్. Nellore Judipi and Nellore పల్లా రెండు ఉన్నాయి, చూడొచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడొచ్చు, Nellore Judipi and Nellore black ఉంది, మిక్సింగ్ ఉందన్నమాట. పదమూడున్నర వేలు చెప్తున్నారు జత, రీజనబుల్ రేట్ సంతలో. మూడు నెలల పిల్లలు. నెల్లూరు పల్లా ఫోర్ మంత్స్ ఉంది, దగ్గర దగ్గర ఫోర్ మంత్స్ ఉంటుంది. బాగుంది పిల్లలు. జత పద్నాలుగున్నర వేలు చెప్తున్నారు అన్న. బాగుంది, చాలా బాగుంది. నెల్లూరు పల్లా అనమాట. పక్కన నెల్లూరు జుడిపి కూడా ఉందన్నమాట, చూడొచ్చు.
ఏడా మళ్ళీ గబ్బ కాడికి పోతావా గోవింది.
నెల్లూరు జుడిపి చూడొచ్చు, సైజు ఉందన్నమాట. నాలుగు నెలలు ఉండొచ్చు పిల్లకి. అన్న జత పద్నాలుగు పద్నాలుగున్నర వేలు చెప్తున్నారు అన్న శ్రీనివాసులు. కాంటాక్ట్ నెంబర్ కింద ఇస్తాను, కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ కావచ్చు. జత పదిహేడున్నర వేలు చెప్తున్నారు. పెద్ద సైజులో ఉన్నాయి, నాలుగు నెలలు పైనే ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. Nellore Judipi.
యాదో ఒకటి చెప్తే కదరా మేము అమ్మేదానికి పట్టేదానికి.
క్వాలిటీ చూడొచ్చు, చాలా బాగుందన్నమాట. ఎంత ఉండొచ్చు నా వెయిట్? లైవ్ వెయిట్ ఇరవై అయినా పదహైదు అయినా ఉంటుందా? లైవ్ వెయిట్ లైవ్ వెయిట్ పదహైదు పదహైదు ఉండొచ్చు. బాగుంది, చాలా బాగుంది. అవినా ఆ పక్కన అదేనా? ఇది ఒక పద్దెనిమిదిన్నర వేలు చెప్తున్నారు. దాని మీద ఒక నెల పెద్దది ఇది. సైజు సైజు పెద్దది, ఏజ్ ఒక నెల పెద్దది. చాలా బాగున్నాయి అనమాట. సంపంగినది Nellore Judipi ఉంది, నెల్లూరు పల్లా ఉంది దీంట్లో. క్వాలిటీ బాగుంది. ఆ లాస్ట్ చూడొచ్చు, నెల్లూరు పల్లా కూడా ఉంది. అన్న సంపంగి అన్నవి అన్న వాళ్ళ సన్ను. హలో, మన బీటీఎం అశోక్ అనమాట. జత పద్నా పద్నాలుగు వేలు చెప్తున్నాడు. మూడున్నర నెలలు ఉంటుంది పిల్లకి. ఒక పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ ఉండొచ్చు. జత పద్నాలుగు వేలు బేరం అయితే ఉంటుంది. చూడొచ్చు, క్వాలిటీ ఆఫ్ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. Nellore Judipi ఉంది, నెల్లూరు పల్లా ఉంది దీంట్లో చూడొచ్చు. మన అశోకే బ్రదరు, కాన్ అశోక్ బీటీఎం కాంటాక్ట్ నెంబర్లు ఇస్తాను కింద డీటెయిల్స్ అంతా. మన బ్రదర్ దగ్గర కొంచెం రీజనబుల్గా ఉంటుంది రేట్లన్నీ. కాంటాక్ట్ కావాల్సిన కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ కండి. ఇది కూడా మన అశోక్ అశోక్ బీటీఎందే. ఇది కూడా పద్నాలుగు వేల జత, బాగానే ఉన్నాయి. చూడొచ్చు బ్యాక్ సైడ్ పిల్ల ఫోర్ మంత్స్ ఉంటుంది. పద్నాలుగు వేలు చెప్తున్నారు జత. లైవ్ వెయిట్ పన్నెండు ఉంటుంది. జత పద్నాలుగు వేలు. నెల్లూరు జోడిపి ఇది బ్లాక్. మన బ్ర యాభై ఉన్నాయా?
షెడ్లో కూడా యాభై పిల్లలు, యాభై ఉన్నాయి షెడ్లో.
మన బ్రదర్ గిరి గిరి ఇతని పేరు. బాగా రీజనబుల్ రేట్గా ఇస్తాడు. ఇక్కడ ఇతని పక్కన షెడ్ కూడా ఉంది. ఇక్కడ వన్ కిలోమీటర్ రేడియస్లో ఉంది ఇతనిది. అది కూడా వీడియో తీసి పెడతాను ఒకరోజు.
ఆ పక్కన ఇంకా ఒకటి అయినా ఇంకా ఒకటి ఈ ఈ రెండు వారాలు వేస్తాం. ఇంకా
అన్న పంతొమ్మిది పంతొమ్మిదిన్నర పంతొమ్మిదిన్నర వేలు చెప్తున్నారు. ఇరవై ఐదు కేజీలు వెయిట్ ఉంటుందంట లైవ్ వెయిట్. బన్నూరు పొటేలు బాగుంది.
మూడు పొట్టేళ్ళు కలిపి డెబ్బై వేలు. చాలా బాగున్నాయి, heavy size. Nellore Judipi black head. మూడు అన్న ఒక్కోటి ఎంత ఉండొచ్చు అన్న లైవ్ వెయిట్? అన్న అరవై డెబ్బై కేజీలు ఒక్కోటి. సెవెంటీ కేజీస్ ఉండొచ్చు అంట లైవ్ వెయిట్ ఒక్కొక్కటి. అరవై నుంచి డెబ్బై కిలోలు ఉంటుంది. అట్లా పక్క చూపిస్తాను. మా ఊరు హెవీగా ఉన్నాయి. ఫామ్ ఉందా మనకి? నెల్లూరు బ్రౌన్ ఇదే. జత నలభై వేలు. బాగా భారీగానే ఉన్నాయి. లైవ్ వెయిట్ ఎంతనే ఉందా? ఎంత ఒక నలభై యాభై ఉంటుందా ఒకటి? ఇది బాగుంది. జత నలభై వేలు చెప్తున్నాడు అన్న. బాగా హెవీగానే ఉన్నాయి. లైవ్ వెయిట్ ఈజీగా ఒక్కొక్కటి నలభై ఐదు నుంచి యాభై కిలోల మధ్యలో ఉండొచ్చు. ఇది వచ్చి చాలా బాగుంది. జత యాభై వేలు. జత యాభై వేలు. ఏది ఎత్తుకున్న ఇరవై ఐదు వేలే. ఆ లాస్ట్ Nellore Judipi, Nellore పల్లా ఉంది దీంట్లో. చాలా బాగున్నాయి, టాప్ క్వాలిటీగా ఉన్నాయి.
ఓ ఏమో వేసుకోమంటే చేస్తున్నావు.
లైవ్ వెయిట్ ఒకటి నలభై నుంచి నలభై ఐదు నుంచి యాభై కిలోలు ఉంటుంది. చూడొచ్చు, Nellore Judipi చాలా బాగుంది. భారీ హెవీ సైజు ఉందన్నమాట. జత నలభై తొమ్మిది వేలు చెప్తున్నారు ఈ ఫస్ట్ రెండు. ఆ పక్కది ఉత్తమ్ మీద ఒక్కోటి ఇరవై రెండు వేలు. లైవ్ వెయిట్ ఒక నలభై కేజీలు ఉంటుంది. భారీగా ఉన్నాయి. లైవ్ వెయిట్ ఒక్కోటి ఈజీగా నలభై నలభై ఐదు కేజీలు ఉండొచ్చు. కావాల్సిన కాంటాక్ట్ నెంబర్ కింద ఇస్తాను. ఏం పూసారు ఇది కొమ్ములకే?
టెంకాయ నూనె.
టెంకాయ నూనె. జత నలభై ఒక వేలు చెప్తున్నారు అన్న. ఎంత ఉండొచ్చు వెయిట్?
రెండు కలిపి నలభై ఐదు కేలు వస్తాయి.
నలభై ఐదు కేజీలు వస్తుంది. జత నలభై ఒక వేలు చెప్తున్నాడు అన్న. రెండు కలిపి వెయిట్ నలభై వస్తుందంట. మటన్ వెయిటే కదా చెప్తాను అది. మటన్ వెయిట్
నలభై ఐదు వేలు వస్తాయి.
బాగుంది పొట్టేలు. ఇది ఈ పొట్టేలు ఏం చెప్తున్నారన్నా?
ఇదే ముప్పై ఏడున్నర ఏడున్నర.
ముప్పై ముప్పై ఏడున్నర జత. జత ముప్పై ఏడున్నర వేలు చెప్తున్నారు అన్న. ఏ ఈరోజు వెయిట్ ఎంత ఉండొచ్చా? ఓకే, ముప్పై ముప్పై ఏడున్నర వేల ముప్పై ఏడున్నర వేలు చెప్తున్నారు అన్న. మటన్ వెయిట్ మటన్ ఎంతనా? నలభై వస్తుందా? రెండు ఇరవై ఎక్కువ ఒక్కొక్కటి, అదే నలభై రెండు కేజీలు రెండు.
ఇరవై ఐదు కేజీలు వస్తాయి. యాభై కేజీలు, ఇరవై ఐదు ఇరవై ఐదు అయితే యాభై కేజీలే కదా.
ఓకే, ఇరవై ఐదు ఇరవై ఐదా? ఓకే అన్న నాటుకోడి కూడా పెట్టుకున్నాడు. సరే, ఇది రెండున్నర వేలు. బాగా బాగుంది అనమాట, బాగుంది. ఇరవై మూడు వేలు. వెయిట్ ఎంత రావచ్చు బ్రదరా?
ఎంత రావచ్చు వెయిట్? ముప్పై.
ముప్పై ఉంటుందా మటన్ వెయిట్? చాలా బాగుంది. జత నలభై ఒకటి చెప్తున్నారు అన్న, నెల్లూరు పల్లా. లైవ్ వెయిట్ ఎంత ఉంటుంది? యాభై ఉంటుందా? ఇది ముప్పై ఏడున్నర. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే సంత పర్వాలేదు, యావరేజ్గానే ఉంది. రేట్లు అంతా కూడా కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి, చూడొచ్చు. ఇంకా సైనింగ్ ఆఫ్ అండి, బాయ్ బాయ్.